ఓం శ్రీ జై గురు దత్త శ్రీ దత్తాత్రేయాయ నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ దత్తాత్రేయ స్వామి వారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే మా ఊరికి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశ్రమము ఉంది. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, అనగా పూజలు అన్నీ. ఆ స్వామీజీ వారు అయితే మాకు శ్రీకాకుళం అయితే రావడం జరిగింది ఆశ్రమానికి. అయితే ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే అక్కడికి ఆశ్రమానికి అయితే వెళ్ళాను. స్వామీజీని చాలా దగ్గరగా కూర్చొని దగ్గరలో అయితే చూశానన్నమాట. స్వామీజీ మంచి మాటలు అయితే చాలా చెప్పారు. అది వింటే నిజంగా మన అదృష్టం అన్నమాట. అసలు ఎంత బాగా చెప్పారంటే వింటేనే మనము ఆ విషయంలో లీనమైనట్టుగా చెప్పారు. అంటే విషయాలు చాలా చెప్పారు, కానీ ఆయన చెప్పింది పెడితే మరి చుట్టూ సౌండ్లే వస్తాయి కదా అని నేనైతే పెట్టలేదు. ముఖ్యంగా మెయిన్ అయితే అన్నదానం అనే విషయం గురించి అయితే చాలా బాగా వివరంగా అయితే స్వామీజీ తెలియచేశారు. ఈ ఆశ్రమంలో భక్తులందరూ భగవద్గీత కూడా నేర్చుకొని పారాయణాలు అవి జరుగుతాయి. అలాగే ఈ ఆశ్రమంలోన ఆంజనేయ స్వామి దేవాలయము, గాయత్రి దేవాలయము, వినాయక స్వామి దేవాలయము, అన్ని దేవాలయాలు అదే ఆ పంచాయతన దేవాలయాలు అయితే ఉన్నాయి. చాలా విశాలంగా ఈ ప్రాంగణం అయితే ఉంటుంది. ఆశ్రమానికి వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే పూజలు అయితే ప్రతి నెల పూజలు అవుతాయి. ప్రతిరోజు కూడా అభిషేకాలు అవి జరుగుతాయి. ఈ ఆశ్రమము చాలా బాగుంటుంది. మీరైతే వీలుంటే ఒకసారి ఆశ్రమానికి రండి. స్వామీజీ దర్శనము మీరు కూడా చేసుకుంటారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప, ఆనంద నిలయ ఓం జయ జయ గురుదేవా, జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, శక్తివి నీవే ముక్తివి నీవే సర్వము నీవేలే, నవనాథ నీవేలే, శక్తివి నీవే ముక్తివి నీవే సర్వము నీవేలే, నవనాథులు నీవేలే, అండపిండ బ్రహ్మాండములోన, అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, నిండున్నది నీవేలే. ఓం జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ, ఓం జయ జయ గురుదేవా. సుమతి తనయ తాటక చయన ఫలమువు నీవేలే, పుణ్యఫలమువు నీవేలే. సుమతి తనయ తాటక చయన ఫలమువు నీవేలే, పుణ్యఫలమువు నీవేలే. అనఘాలక్ష్మి సమేత స్వరూప, అనఘాలక్ష్మి సమేత స్వరూప, దత్తుడు నీవేలే, గురుదత్తుడు నీవేలే. ఓం జయ జయ గురుదేవా స్వామి శ్రీపాద గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ, ఓం జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా.
ఇలాగా స్వామీజీ అయితే మంచి విషయాలు అయితే తెలియచేశారు. అన్నదానం గురించి తెలియచేశారని చెప్పాను కదా, ఇప్పుడు చూపించారు కదా, కరెక్ట్గా అక్కడ అన్నదానం పెడతారు భక్తులందరికీ. ఆ అన్నం స్వామికి ఆరగింపు కోసం అయితే తీసుకొచ్చారు. స్వామి భక్తులందరూ చాలా ఎక్కువగా పెద్ద ఎత్తునైతే హాజరయ్యారు. చాలా విశేషంగా విశేషమైన విషయాలైతే స్వామీజీ తెలియచేశారు.
ఈ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మనకి ఒక ఆధ్యాత్మిక గురువు, అవధూత దత్తపీఠం వ్యవస్థాపకులు, అలాగే దీనిని నిర్వహిస్తున్నారు కూడా. ఆ విధంగానే ఆ అవధూత దత్తపీఠంలో భాగంగా మా ఊర్లోన గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం అయితే ఉంది. ప్రవచనం అంతా అయిపోయిన తర్వాత స్వామీజీ నిల్చొని అందరికీ ఆశీర్వాదం కూడా చేశారు. స్వామీజీకి హారతులు అవి ఇచ్చారు. అలాగే చిన్న స్వామీజీ కూడా స్వామీజీతో పాటే ఉన్నారు. స్వామీజీకి ఇతర దేశాలలో కూడా భక్తులైతే ఉన్నారు. స్వామీజీ ప్రవచనాలు అయితే భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. అలాగే మనకి టీవీలో కూడా ప్రతిరోజు వస్తుంటాయి. భాగవతము, మహాభారతము, అలాగే భగవద్గీత అన్ని స్వామీజీ ప్రవచనాలు అయితే వింటే చాలా మనకి అర్థమైన రీతిలో అయితే ఉంటాయి. స్వామీజీ వచ్చారు కదా, నేను వెళ్ళాను, అక్కడ వీడియో తీశాను. మీరందరూ స్వామీజీ దర్శనం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. స్వామీజీ చెప్పిన విషయాలు అయితే పూర్తిగా నేనైతే చెప్పలేను, అక్కడైతే విన్నాను, నాకు బాగా అర్థమయ్యాయి. అన్నదానం విషయం అయితే మాత్రం చాలా బాగా వివరంగా అర్థంగా చెప్పారు. ఈ జన్మలో అన్నదానం చేసుకుంటేనే మనకి ఉత్తర జన్మల్లో మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పారు స్వామీజీ. Thank you for watching.